ఏలూరులోని బాలాజీ థియేటర్ వద్ద ఉన్న లింగమల్లు శ్రీనివాసేంద్రబాబు ప్రాంగణంలో హీరో హోండా షోరూమ్ మేనేజర్ సోమేశ్వరరావు ఆధ్వర్యంలో మాల ధరించిన స్వాములకు భిక్షా కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హాజరై స్వామివారి పడిపూజ కార్యక్రమంలో పాల్గొని జ్యోతులను వెలిగించారు. స్వాములకు భిక్షా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటువంటి ధార్మిక కార్యక్రమాలు సమాజంలో ఆధ్యాత్మికను పెంపొందిస్తాయని పేర్కొన్నారు. సోమేశ్వరరావు మాట్లాడుతూ స్వాములకు భిక్షా కార్యక్రమం నిర్వహించడం తన పూర్వజన్మ సుకృతమని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించే సంకల్పంతో ఉన్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ మామిళ్లపల్లి పార్థసారథి, గురుస్వామి తడికమళ్ల ప్రసాద్, లింగమల్లు శ్రీనివాసేంద్రబాబు, మోటూరి గంగాధర్రావు, బీజేకే మురళీధర్, నారా శేషు మరియు కమిటీ సభ్యులు, భక్తులు, సేవకులు పాల్గొన్నారు.
ప్రాణ ప్రభు అయ్యప్పని హరింగావులయ్య వావర స్వామి గురునాథనే విల్లాలి ఐదుమలై వాసనే శబరి గిరీశనే ఇరుముడి ప్రియనే విశ్వనాథమే విష్ణు సుతనే సకల కళా వల్లభనే శివమే స్వామి పుంగావనమే అలుదా నదియే ఇంజిబార కోటయే కుటుంబ ఇప్పాచి పులియే శబరి పీఠమే శరణ్ కులమే నెయ్యాభిషేక ప్రియనే చందనాభిషేక తిథులు ఉత్సవంలో కూడా కిందకు పడిపోతున్నాడు. అయ్యయ్యో ఎంత వైట్ షర్ట్ బ్లాక్ షర్ట్. స్వామి.
తిరుப்படி శరణం பொன்னையப்பா ஐயனே திருப்படி శరణం பொன்னையப்பா நாலாம் ஐந்தாம் திரு ஐயனே பொன்னையப்பா.
కూడా మీరు తినేస్తా ఉండాలి.
ఇవ్వండి. గంట గంట రండి అయ్యా.
మరి అయ్యప్ప యొక్క భక్తి భావంతో ఏదైతే పూజ చేసుకుంటారో ఆ ఎన్ని కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి అందరూ కూడా ఉదయం అల్పాహారం కూడా మరి వీళ్ళందరికీ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మరి ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఏదైతే వీరు చేస్తున్నారో మరి ఈ సందర్భంగా కమిటీ వారిని ముందుగా అభినందించాలి. ఎందుకంటే నిరంతర కార్యక్రమం ఇది ఎంతో శ్రమతో కూడుకుంది. అయినప్పటికీ కూడా నిర్విరామంగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అని అంటే మరి తప్పనిసరిగా కమిటీ వారి కృషిని ఈ సందర్భంగా మనం అందరం కూడా ప్రశంసించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ సందర్భంగా నన్ను కూడా మరి ప్రాంగణంలో మరి అందరూ కూడా మరి అయ్యప్ప భక్తులు అని అంటే బాలాజీ థియేటర్లో ఎప్పుడు కూడా ఇక్కడ నిరంతరం మనం మాల వేసుకున్నాము అంటే బాలాజీ థియేటర్స్ అందులోకి మనం వెళ్ళొచ్చు అనే ఒక స్థలం ఇది. తప్పనిసరిగా మరి దీనికి కూడా మరి అనేక కార్యక్రమాలకి నేను రావటం జరిగింది. మరి ఆ అయ్యప్ప స్వామి యొక్క దీవెనలు తప్పనిసరిగా అందరి మీద ఉండాలి. ఎవరైతే భవానీ మాలలు కానీ అయ్యప్ప మాలలు వేసుకున్నారో తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా భక్తి భావంతో మరి శుభ్రంగా వారి అల్లి అయ్యప్ప దర్శనం చేసుకురావాలి. ఏలూరు అభివృద్ధి కోసం, ఏలూరు ప్రజ సుఖశాంతుల కోసం మీరు కూడా అయ్యప్పను ప్రశంసించి ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకురావాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
నలభై తొమ్మిది రోజుల్లో భిక్షా కార్యక్రమం అందరికీ ఒకే రకంగా గౌరవిస్తూ సన్మానిస్తూ వాళ్ళకి అందరికీ కూడా భిక్ష ఏర్పాటు చేసే అన్నదాన కమిటీ ఏదైనా ఉందంటే మాదే అని నేను రొమ్మిడుచుకుని గొప్పగా చెప్పగలను. మేము ఎవరిని అవమానపరచం, ఎవరిని బాధ పెట్టం. ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పొరుగు నుంచి వచ్చిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో కనుక అంటే భార్యతో ఇక్కడికి వస్తే మేమేం చెప్తామంటే మీరు ఒక్కళ్ళే తింటాం కాదు, మీ ఆవిడ గారిని కూడా అంటే మీ భార్యని కూడా తీసుకురండి, ఆవిడ కూడా తింటుంది, ఆవిడని పస్తు పెట్టకండి అని చెప్పే తత్వం గల కమిటీ ఎవరిదంటే మా అన్న సమారాధన కమిటీ. మరి ఇలా చేసుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఈ ముప్పై మూడో రోజులు ప్రవేశించాం. ఉదయం సుమారు వెయ్యి నుంచి పన్నెండు వందల మందికి అల్పాహారం, మధ్యాహ్నం ఎనిమిది వందల మందికి భిక్షా కార్యక్రమం, పంచపక్ష పరమాణాలతో శుచిగా శుభ్రంగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం.
స్వామియే శరణం, స్వామి శరణం. స్వామి, ఈరోజు అన్నదాన కమిటీ మెంబర్ అయిన నేను నా ఆధ్వర్యంలో ఇక్కడ స్వాములకి భిక్ష పెట్టడం నా పూర్వజన్మ సుకృతం. అలాగే ఈ కమిటీలో మేము పనిచేయడం కూడా నా పూర్వజన్మ సుకృతం. ఎందుకంటే స్వాములు మాల ధరించేటప్పుడు ఏదైనా ఇబ్బంది ఉందంటే స్వాములకి అది మార్నింగ్ వడే తినడం, అలాగే భిక్ష తినడం అనేది చాలా ఇబ్బంది ఉంటుంది. అలాంటి ఇబ్బందిని పోగొట్టాలని చెప్పి మా ఏలూరు అన్న సమాధాన కమిటీని వీళ్ళు నిర్వహించాలపెట్టి మా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం రమరమి యాభై రోజులు ప్రతి స్వామికి కూడా స్వామి మాల ధరించిన వాళ్ళకి, భవానీ మాల ధరించిన వారికి, అలాగే సర్వమాలాధరణ ధరించిన వారు అందరికీ కూడా భిక్ష ప్లస్ వడే కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న మా అన్నదాన కమిటీ సభ్యులందరికీ కూడా నేను మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.